Hello, hi, welcome back to our channel. This is Hajira. ఈ చలికాలంలో బాగా వేడివేడిగా బజ్జీలు తింటే చాలా అంటే చాలా బాగుంటుంది కదండి. మరి అయితే రోజు చేసుకునే బజ్జీలు కాకుండా ఇవాళ కాస్త వెరైటీగా ట్రై చేసేద్దామండి. ఈ బజ్జీలు చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. తినడానికి కూడా టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మరి ఈ వెరైటీ బజ్జీలు ఏంటో చూసేద్దామా? ఈ బజ్జీలు వచ్చి వంకాయ బజ్జీలండి. చూస్తున్నారు కదా, ఈ వంకాయలు లేలేత వంకాయలు అన్నమాట. ఇలా పొడవుగా సన్నగా ఉన్నటువంటి ఈ వంకాయల్ని తీసుకోవాలి. నేనైతే నా దగ్గర ఈ కలర్ మాత్రమే ఉన్నాయండి. ఇందులో బ్లూ కలర్ కూడా వస్తాయి. ఇంకా రకరకాల కలర్స్లో మనకైతే ఈ వంకాయలు ఇలా పొడవుగా ఉండేటివి మార్కెట్లో దొరుకుతాయి అన్నమాట. ఈ కాయల్ని బాగా శుభ్రంగా కడిగి తీసేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా అయితే ఒక బౌల్లోకి ఒక కప్పు శనగపిండి, హాఫ్ కప్పు మైదా పిండి, ఒక చెంచా సాల్ట్, ఒక చెంచా వంట సోడా, ఒక చెంచా కారం పొడి వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని నేనైతే కాస్త వెడల్పుగా ఉన్నటువంటి పాత్ర అయితే తీసేసుకున్నాను. ఎందుకంటే మనకి వంకాయలు పొడవుగా ఉన్నాయి కాబట్టి కట్ చేసినప్పుడు చీలికల్లాగా వస్తాయి. అందులో ఈ పిండిలో నుంచి మనం వేయడానికి చాలా బాగా ఉంటుందన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా పిండిలో వాటర్ వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉండాలన్నమాట. లేకపోతే బజ్జీలు బాగా రావు. ఈ వంకాయల్ని ఇలా ఫస్ట్ ఒక హాఫ్కి కట్ చేసేసుకొని తొడిమ ఉన్న వైపు తొడిమను కూడా రెండు భాగాలుగా వచ్చే విధంగా కట్ చేసుకోవాలండి. మీకు కనపడడం కోసం నేను ఇలా కట్ చేస్తున్నాను చూడండి. ఇలాగా తొడిమ కూడా రెండింటికి ఇలా రావాలి. అప్పుడు చూడడానికి చాలా బాగుంటాయి అన్నమాట ఈ బజ్జీలు. ఇలా సన్నగా చిలికల్లాగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ పొడవుగా ఇలా వస్తాయండి. చాలా బాగున్నాయి కదండి చూడడానికి. మామూలుగా మామిడికాయల సీజన్లో అయితే మనకి పచ్చి మామిడికాయలు అక్కడక్కడ ఇలా కట్ చేసి ఉప్పు కారం చల్లి ఇస్తుంటారు కదండి, అలా అన్నమాట. ఇలా మొత్తం వంకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత వాటన్నింటినీ మనం ఆ పిండిలో మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి ఆ బజ్జీల పిండిలో అయితే వేసి పెట్టుకోవాలి.
ఇలా ఈ మిగిలిన హాఫ్ను కూడా రెండు చిలికల్లాగా చేసి ఆ రెండింటిని మళ్ళీ చిన్న చిన్న పీసుల్లాగా అండి, అంటే పూర్తిగా కట్ చేయకుండా చివర్లో అలాగే ఉంచుకోవాలి. అప్పుడే మనకి బజ్జీలు వేయడానికి బాగా ఉంటాయి అన్నమాట, పట్టుకోవడానికి. చూడండి ఇలా ఇవి కర్రీ చేస్తే మా ఇంట్లో ఈ వంకాయలన్నీ అయిపోవండి, హాఫ్ కిలో ఇవి. కానీ బజ్జీలు చేసామనుకోండి అస్సలు ఒక్కటి కూడా మిగలవండి. మా పిల్లలు కూడా అంత బాగా తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. అసలు తిన్నట్లే ఉండదండి, ఇంకా తినాలని అనిపిస్తుంది. ఇలాగా ఈ బజ్జీల పిండిలో ఒక్కొక్కటిగా మొత్తం ఇలా కలిపేసి పెట్టేసుకుంటే ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో వేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఒక స్టవ్ మీద కడాయిలో ఆయిల్ వేసేసుకొని బాగా వేడెక్కిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా అండి ఆయిల్లో వేసేసి బాగా ఇలా మళ్ళీ మీకు చూపిస్తున్నాను చూడండి. పిండిలో ఇలాగా అదేసి వేసుకోవాలి. మీకు ఇంకా స్పైసీగా రావాలి అనుకుంటే ఒక హాఫ్ చెంచా కారం పొడి ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. బాగా స్పైసీగా వస్తాయి ఈ బజ్జీలు. కరకరలాడుతూ తొందరగా ఆయిల్ అస్సలు పీల్చవండి. చాలా తొందరగా అయితే మనకి బజ్జీలు అయిపోతాయి. మామూలు బజ్జీల కంటే కూడా తొందరగానే కాలిపోతాయండి. ఎందుకంటే వంకాయ మనం తీసుకున్నటువంటి ఈ వంకాయలు పైన తోలు అనేది చాలా పలుచగా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట ఈ వంకాయలు. చూస్తున్నారు కదా, చాలా తొందరగా కూడా అయిపోతాయండి. ఇట్టే తినేయచ్చు అనమాట. ఈవినింగు టీ టైంలోకి, టీలోకి స్నాక్స్గా పిల్లలు స్కూల్ నుంచి వస్తూనే ఇలా వెరైటీగా వేడివేడిగా చేసి పెట్టామనుకోండి బాగా తింటారు. మనకు కూడా రోజు ఒకే రకం మిరకాయ బజ్జీలు ఇలా ఆలు బజ్జీలు కాకుండా కొంచెం వెరైటీగా చేసుకుని తినే ఫీలింగ్ అయితే కలుగుతుంది. నేనైతే అప్పుడప్పుడు ఈ వంకాయలు మాకు ఇటు సైడ్ దొరకవండి. మాకు దొరికినప్పుడల్లా ఇలా వెరైటీగా అయితే చేస్తూ ఉంటాను. మన వంకాయ బజ్జీలు రెడీ. ఇందులోకి కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టమోటా ఇలా జోడిస్తే రెడీ. Thanks for watching.